ఓకే.
వెళ్ళడానికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.
హ్మ్.
అలాంటి ఆలోచన పనులు రేపటి తరాన్ని అయినా సరే, లేకపోతే ఇప్పుడున్న యువతనైనా సరే, చిన్న చిన్న వ్యాపారాల్లోకి, పారిశ్రామికల్లోకి ఇప్పుడు బోల్డ్ అని ఉన్న MSME కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, మిగిలిన కానీ గవర్నమెంట్ చాలా ప్రోత్సహిస్తుంది ఎస్సీ ఎస్టీలని బిజినెస్లో.
హ్మ్. అంటే బిజినెస్ చేసుకోవడానికా? ఓకే. ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. వాటికి ఎలా అప్రోచ్ అవ్వాలి? ఏంటనేది తెలియాలి.
అన్నీ A to Z
అది మీరు కల్పిస్తారా?
ఇన్స్టిట్యూట్ లాగా, ఒక ఇన్స్టిట్యూట్ లాగా ఒక వ్యక్తి వచ్చి మాట్లాడితే అది ఎలా చేయాలి, దాని తర్వాత బ్యాంక్తో ఎలా మాట్లాడాలి, తర్వాత ప్రాజెక్ట్ ఎలా తయారు చేయాలి, ఇది ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన ఆలోచన తగ్గట్టు ఏదైనా ఇన్స్టిట్యూట్కి పంపడం, లేకపోతే ఎక్కడైనా ట్రైన్ చేయించడము అనేది కూడా ఒక సలహా ఇవ్వడం,
ఓకే. హ్మ్. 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 మొత్తం మొదలు దగ్గర నుంచి చివరి దాకా
చివరి వరకు అండగా ఉండడానికి మాత్రం ప్రయత్నిస్తాం.
కొనసాగిస్తారు దీన్ని.
100% ఏది వదలలే సార్.
రేపు ఏదో సభ పెట్టేసి దులిపేసుకోవడానికి
ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చినప్పుడు మేము ఆగలే, అంతే కదా, కుదిపే కదా.
ఓకే. హ్మ్.
ఆఫీసర్లు అదే పేరు మీద వచ్చినప్పుడు మేము ఆగలే, ఎందుకంటే మేము ఇప్పుడు కాదు 30 సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళం.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఆఫీసర్లు మంచి వాళ్ళని గౌరవిస్తూనే ఉంటాం, దాంట్లో ఇది లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పటికి వాళ్ళని కూడా గౌరవిస్తా.
హ్మ్.
మీరు 500 గ్రామాలు తిరిగి మీరు ఒక్కరోజు, మేము పల్లె బస అని చేసాం, ఏజెన్సీలో కూడా చేసాం పల్లె బస.
హ్మ్. హ్మ్.
మీరు అలాగా ఈ రాష్ట్రంలో ఒక 10,000 గ్రామాలు ఉంటాయి మాది గ్రామాలు. మాది గ్రామాలు 500 గ్రామాలకు వెళ్ళి ఒక్కరోజు అక్కడ పడుకుని నా కుటుంబ సభ్యులను ఎప్పుడు పలకరిస్తారో ఆ రోజు మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుని వెళ్ళి తీసుకెళ్ళే బాధ్యత నాది.
హ్మ్. ఓకే.
నాదని కాదు, మా సంస్థది.
ఓకే.
అంతేకాకుండా మా సంస్థే మిమ్మల్ని అనుసరిస్తుంది.
హ్మ్.
ఎలాగా మేము పెట్టిన పేరు ఉంది కదా అక్కడ, మేము బలపరిచిన పేరు, మేము శక్తినిచ్చిన పేరే కదా.
హ్మ్. అసలు పేరే మీది కాదని ఒక ప్రొఫెసర్.